TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. మనకి ఉగాది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుభాకాంక్షలు మీ అందరికీ కూడా ముందుగా నేను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని తెలియజేస్తున్నాను. విశ్వావసునామ సంవత్సరంలో జరిగేటటువంటి ద్వాదశ రాశుల వారికి ఈ ఉగాది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి వచ్చే ఉగాది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు ఎలా ఉంటుందో మనం రాశుల వారీగా ఒక్కొక్క రాశి నుంచి తెలుసుకుందాం. Thula Rashi. ఈ Thula Rashi వారికి మనకి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ ఆదాయము పదకొండు ఉంది, వ్యయం ఐదు ఉంది. ఆ తర్వాత రాజ్యపూజ్యము రెండో, అవమానం రెండుగా ఉంది. కాబట్టి Thula Rashi వారందరికీ కూడా వద్దంటే ఆదాయం పెరుగుతుంది. గత సంవత్సరంతో పోల్చుకుంటే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో పికప్ ఉంది. కోర్టు సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా కాస్త మనశ్శాంతి వస్తుంది. కోర్టు ప్రొసీడింగ్స్ ముందుకు వెళ్తాయి. ఈ Thula Rashi వారికి అష్టమంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహము భాగ్యస్థానంలోకి రావడం ద్వారా భార్యాభర్తల మధ్య అనుబంధం అనేటటువంటిది పెరుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఇతరుల నుంచి మనకు రావాల్సినటువంటి అప్పులు కానీ బకాయిలు కానీ రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇకపోతే ఈ యొక్క Thula Rashi వారికి లాభములో కేతువు రావడం అనేటటువంటిది జరిగింది. మరి ఎప్పుడు మే మనకి ఎండింగ్ వచ్చేసరికి మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి దాని ద్వారా మనకి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. అలాగే ఈ యొక్క Thula Rashi వారికి శత్రువులపై ఆధిపత్యము అనేటటువంటిది జరిగింది ఎంతకాలం కూడా. ఇప్పుడు పంచమంలోకి ఈ యొక్క రాహుగ్రహం మే ముప్పై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరం నుంచి రావడం జరిగింది. అలాగే ఈ యొక్క రాహువు మీన మీనరాశి నుంచి కుంభరాశిలోకి రావడం, అలాగే కుంభరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క శని మనకి మీనరాశిలోకి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోకి వెళ్ళడం అనేటటువంటి జరిగింది. దీని ద్వారా మీకు ఆరోగ్యకరమైనటువంటి అలవాట్లు రావడము, మీకు లాంగిటివిటీ ఆఫ్ లైఫ్ పెరగడము అనేటటువంటిది ఖచ్చితంగా జరిగింది ఈ సంవత్సరం జరుగుతుందన్నమాట అప్పుడంతా కూడా. అలాగే రైతుల పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. మరి అప్పులన్నీ కూడా తీర్చేస్తారు వీళ్ళు, ఖరీదైనటువంటి వస్తువులు కొంటారు. ఇక అన్ని రకాలుగా ఇతర వర్గాల వారు అందరికీ కూడా అన్ని వృత్తుల్లో ఉన్న వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంది. స్త్రీలకు మనశ్శాంతి లభిస్తుంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ Thula Rashi వాళ్ళు మనము ఏం చేయాలండి అని అంటే మనకి ఈ రాహు బాగుండలేదు కాబట్టి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే చక్కగా ఈ రావి చెట్టు ఒకటి తీసుకోండి. రావి చెట్టుకు శనివారం నాడు బకెట్ నీళ్లు పోసి నూట ఎనిమిది ప్రదక్షిణాలు శనివారం ప్రతి శనివారం అలా పద్దెనిమిది వారాలు చేయాలా. ఈ విధంగా చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.